హలో అండి, భూలక్ష్మి రెసిపీస్లో ఈరోజు పన్నీర్ మిక్స్ వెజ్ కర్రీ చేయబోతున్నానండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. దానికోసము ఆలూని అలా కట్ చేసుకోండి, బీన్స్, క్యారెట్, నెక్స్ట్ క్యాప్సికమ్ అండి. అలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. మటర్ అండి, టమాటా పేస్ట్, నెక్స్ట్ ఆనియన్ పేస్ట్ అండి. పన్నీర్ని అలా కట్ చేసుకోండి. అల్లం తెల్ల పేస్ట్ని దంచుకొని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేయండి ఫ్రై చేయడానికి. ఆలూనేసి ఫ్రై చేసుకోండి. ఆలు ఫ్రై చేసేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేయండి. ఆలూకి సాల్ట్ పట్టి చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి ఆలు. జస్ట్ కొద్దిగా వేస్తే సరిపోద్దండి. అలా ఫ్రై అవ్వాలి ఆలు. 50% ఫ్రై అయితే సరిపోతాయండి. మీ దగ్గర ఇంకేం కూరగాయలు ఉంటే యాడ్ చేసుకోవచ్చు. గోబీ, నెక్స్ట్ ఇంకేమైనా కూరగాయలండి యాడ్ చేసుకోండి. బీన్స్ని కూడా అలా ఫ్రై చేసుకోండి. బీన్స్ ఎక్కువ ఫ్రై అవ్వకూడదండి, తక్కువని మామూలు ఫ్రై చేసుకోండి. జస్ట్ అలా ఫ్రై చేసుకొని పక్కన తీసేసుకోండి. చూసారా, ఇలా చూపించిన విధంగా ఫ్రై చేసుకొని పక్కన తీసేసుకోండి. నెక్స్ట్ గాజర్, కూరగాయలన్నీ అలాగే ఫ్రై చేసుకోవాలి. మటన్ని ఉడికించి పక్కన పెట్టేసుకున్నానండి, అందుకే మటన్ అయితే ఫ్రై చేయలేదు. క్యాప్సికమ్ ఫ్రై చేసేటప్పుడు ఆనియన్ని ఇలా కట్ చేసి ఫ్రై చేసుకోండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది కర్రీ. జస్ట్ అలా ఫ్రై చేయాలండి, ఎక్కువ ఫ్రై చేయకూడదు క్యాప్సికము, ఆనియను. నెక్స్ట్ పన్నీర్ అండి. పన్నీర్ని కూడా జస్ట్ అలా కొద్దిగా ఫ్రై చేయాలి. గరిటె ఎక్కువ తిప్పేయకూడదండి, విరిగిపోతుంది పన్నీరు.
ఒక సైడ్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత తిప్పేసుకోండి. అప్పుడు మొత్తం ఫ్రై అవుతాయండి. చూడండి, ఇలా జస్ట్ కొద్దిగా ఫ్రై అయితే సరిపోతాయి. నెక్స్ట్ దాంట్లో కొద్దిగా జీరా, ఎండుమిర్చి, సాబుత్ గరం మసాలా, తేజ్పత్తా, మీ దగ్గర ఏం సాబుత్ గరం మసాలా ఉంటే అవి వేసుకోండి. నెక్స్ట్ దాంట్లో ఉల్లిపాయ పేస్ట్ అండి వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయే వరకు. అల్లం తెల్లుల్లి పేస్ట్ అండి, అది కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. కొద్దిగా ధనియాల పౌడరు, మిర్చి పౌడరు, మీరు ఎంత మిర్చి పౌడర్ తింటే అంత వేసుకోండి. పసుపు కొద్దిగా అండి, కొద్దిగా చికెన్ మసాలా, కొద్దిగా గరం మసాలా అన్నీ వేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి కొద్దిగా. దాంట్లో టమాటో పేస్ట్ నుండి వేసుకోండి. వీటిని మొత్తాన్ని కలిపి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ వేసుకోండి కొద్దిగా. ఈ కర్రీ చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. కసూరి మేతండి, అలా చేత్తో నలుపుతూ వేసుకోండి. ఈ కర్రీ పార్టీల్లో ఇలా చేస్తారండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. దీంట్లో మష్రూము ఇంకేమైనా ఉంటే కూరగాయలు యాడ్ చేస్తారు. ఫ్రై చేసిన కూరగాయలు వేసేసుకోండి. నెక్స్ట్ ఉడకబెట్టిన మటర్ అండి, అంటే పచ్చి బఠానీ. ఒకసారి అలా కలుపుతూ ఫ్రై చేసిన పన్నీర్ని కూడా వేసేసుకోండి. జస్ట్ కొద్దిగా వాటర్ వేయండి, ఉడకాలండి. 50% ఉడికాయి కదా కూరగాయలు, ఇలా వాటర్ వేస్తే మరి కొద్దిగా ఉడుకుతాయి. అప్పుడు కూర చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి కర్రీ.
కర్రీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, ఇలా ఉడకాలండి. చూసారా, చూస్తుంటే నోరు ఊరుతుంది. నోరు ఊరితే ఇంట్లో ట్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి కర్రీ. చూసారా ఎంత బాగుందో. లొట్టలు కారేసుకుంటూ తింటారండి. ఇంట్లో ట్రై చేయండి ఒకసారి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్లో కమెంట్ చేసి చెప్పండి. ఓకేనా, బాయ్.